Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా ఇద్దరు అమ్మాయిలు చూడండి ఎంత హ్యాపీగా ఎంత జాలీగా ఉన్నారో, డ్యాన్సెస్ ఎరగదీస్తున్నారు కదా. ఎందుకు అంత హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళు మేమందరం కలిసి మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. పిఠాపురం దగ్గర మూలపేట వాళ్ళు ఉండేది. సో అందుకని చెప్పి ఫస్ట్ టైం అందరం ట్రైన్కి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాము అంటే మా చెల్లి వాళ్ళు హౌస్ అయితే షిఫ్ట్ అయ్యారు. సో షిఫ్ట్ అయినప్పటి నుంచి ప్రేయర్ పెట్టించుకోవాలి అనుకుంది. సో తనకైతే పాసిబుల్ కాలేదు పెట్టించుకోవడం. ఇంకా సమ్మర్ హాలిడేస్లో అందరికీ హాలిడేస్ ఉంటాయని చెప్పి సమ్మర్ హాలిడేస్లో అయితే ప్లాన్ చేసింది. మేమైతే ఏలూరు నుంచి ట్రైన్కి అయితే వెళ్ళాము. ట్రైన్లో మా ఇద్దరు కిడ్స్ అయితే మామూలుగా నే చాలా కష్టం వాళ్ళిద్దరు తట్టుకోవడం. అది ట్రైన్లో మేనేజ్ చేయడం అంటే ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. అవి నేను వీడియో అయితే తీయలేదు, అందుకని చెప్పి అవి నేను యాడ్ చేయలేదు. ఇంకా మేము ఒక త్రీ డేస్ అయితే అక్కడ ఉన్నాము. ఫస్ట్ డే మేము వెళ్ళేసరికి త్రీ అయిపోయింది. ఇంకా ప్రేయరు అన్నీ నైట్ కాబట్టి ఇంకా టైర్డ్ అయిపోయి పడుకుని పోయాము. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ లేచేసరికి లెవెన్ అట్లా అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఈవినింగ్ నుంచి ప్లాన్ చేసుకున్నాం బీచ్కి వెళ్దామని చెప్పి. మేము ఉప్పాడ బీచ్ అనుకున్నాం ఫస్ట్, ఎందుకంటే వాళ్ళకి మూలపేట నుంచి ఉప్పాడ కొంచెం దగ్గర అని చెప్పి అనుకున్నాము. ఇంకా ఉప్పాడ నుంచి కాకి కాకినాడ బీచ్ ఎంతో డిస్టెన్స్ కాదని చెప్పి ఇంకా మేము కాకినాడ బీచ్కి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు మా ఇద్దరు కిడ్సే కాకుండా మొత్తం మేము వెళ్ళిన ఫ్యామిలీ మెంబర్స్ అందరం బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఆ వాటర్ ఫ్లోటింగ్కి నేను చా తక్కువ టైం స్పెండ్ చేశాను, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలని చెప్పి ఇంకా నేనే వెనక్కి అయితే వచ్చాను. ఇంకా వాటర్లో నుంచి మా చిన్నమ్మాయి నన్ను వదిలి ఉండదు కదా, అందుకని చెప్పి ఇంకా నేను ఉండాల్సి వచ్చింది. కొంచెం నేను వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మా అక్క ఒకసారి ఎత్తుకుంది, మా చెల్లి కొంచెం మేనేజ్ చేసింది. ఇంకా అలా నేనైతే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి. బీచ్ మూమెంట్స్ అయితే చాలా బాగుంటాయి. మేమైతే ఈ సమ్మర్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. సమ్మర్ హాలిడేస్ మీరు ఎలా ఎంజాయ్ చేశారో కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మెంబర్స్, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ ఆడపడుచు ఇంకా అందరూ వచ్చారు. ప్రేయర్కి అయితే చాలామంది వచ్చారు. ఇంకా నైట్ అందరూ స్టే చేయడానికి అవ్వదని చెప్పి ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. మేము ఉండిపోయాం అన్నమాట. బావగారు వాళ్ళు వచ్చారు, మేము అభి వాళ్ళ ఫ్యామిలీ. చాలా సందడిగా అనిపించింది అందరం మీట్ అయ్యేసరికి. మళ్ళీ అందరం కూర్చుని లంచ్ చేయడం, కొంచెం కబుర్లు చెప్పుకోవడం, మళ్ళీ అందరం డిన్నర్ చేయడం చాలా బాగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, కొంచెం ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలా కొత్త ఛానల్స్ని సపోర్ట్ చేస్తే కొంచెం మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వీడియోస్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అన్న థాట్ అయితే వస్తుంది. ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మేమైతే ఇంకా మా అభి అక్కడ కేఎఫ్సి కొత్తగా పెట్టారండి వాళ్ళ యాప్ దగ్గర. సో చా చా సరే తీ టేస్ట్ చేయండి, మా సైడ్ చాలా బాగున్నాయి కేఎఫ్సి అని చెప్పి తీసుకుని వచ్చారు. ఇంకా అవి తిన్నాం, నూడిల్స్ తిన్నాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా కిడ్స్ కూడా బాగా తిన్నారు మంచిగా. ఇంకా రిటర్న్ కూడా మేము ట్రైన్కే వచ్చాము. అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. మా బావగారు అయితే ఆ నైటే వెళ్ళిపోయారు ఇంకా బస్కి బుక్ చేసుకుని. ట్రైన్ కొంచెం లేట్ అయింది, కొంచెం చాలా లేట్ అయింది, వన్ అవర్ పైన లేట్ అయింది. అసలు అది నైన్కి రావాల్సింది టెన్ టెన్ ఫిఫ్టీన్ అట్లా వచ్చింది ట్రైను. అయితే మేము స్టార్ట్ అయింది సండే కదా, సో ఖాళీగా ఉంటుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ చాలా రష్ అయితే ఉంది ట్రైను. తాత్కాల్లో కూడా మాకు రిజర్వేషన్స్ అయితే దొరకలేదు. ఇంకా సరే కదని చెప్పి నార్మల్ జనరల్లే మేము ఎక్కేసాం. ఇంకా కిడ్స్తో ఉన్నామని చెప్పి ప్లేసెస్ అయితే దొరికాయి. ఇంకా అలా గోదావరి ఇంకా అన్నీ దాటుకుంటే ఇంకా మా సైడ్ వచ్చేసరికి వన్ వన్ అయింది, వన్ థర్టీ అట్లా అయింది ఏలూరు వచ్చేసరికి. ఇంకా ట్రైన్లో మా వెస్లీ ఏడవడం స్టార్ట్ చేసింది. మా అమ్మ వాళ్ళు ఫస్ట్ దిగేస్తారు, ఇంకా మేము ఏలూరులో నెక్స్ట్ మాది. ఇంకా అమ్మ వాళ్ళు, అమ్మ ఇంకా అక్క వాళ్ళు, ప్రైజీ అవి దిగేశారు. మా వెస్లీ కూడా దిగేస్తానని చాలా పేచి పెట్టింది. ఇంకా మేమే ఏదో ఏదో ఒకటి ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చాను. ఇంకా ట్రైన్లో వస్తే కదా పాప్కార్న్ అవన్నీ అన్నీ కొనిస్తున్నా కానీ ఇంకా ఏడుపు అయితే ఆపలేదు. అవి అన్న కావాలి, ప్రైజ్ అక్క కావాలని సతాయిస్తూనే ఉంది మా ఏలూరు వచ్చే వరకు. ఏదోలా మేనేజ్ చేసి చేసి ఊరుకోబెట్టాం. ఇంటికి వచ్చాక కూడా అడిగింది అవి అన్న కావాలి, ప్రైజ్ అక్క కావాలి అని. చూడాలి, దసరా హాలిడేస్ కూడా తీసుకుని వెళ్ళాలి కిడ్స్ని. హాలిడేస్లో అలా తీసుకుని వెళ్ళడం మంచిది, ఎందుకంటే ఒకే ప్లేస్లో ఉండి స్కూల్కి వెళ్తూ వెళ్తూ ఉంటే కొంచెం వాళ్ళకి మైండ్ రిఫ్రెష్మెంట్ అవ్వడం కోసం కొంచెం అలా ఏదో అమ్మ వాళ్ళ ఇంటికి, చెల్లి వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి అలా నేను అనుకుంటున్నా. వాళ్ళు కూడా అనుకుంటారు కదా, అక్క వాళ్ళ పిల్లలు కూడా అనుకుంటారు కదా, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని. అలా అలా ఈ దసరా హాలిడేస్కి అయితే మంచి ట్రిప్ అయితే వేయాలనుకుంటున్నాం, చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.